హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది మేము రోజు చేసే పని. ఈరోజు అయితే ఫుల్ వీడియో తీద్దామని అయితే తీస్తున్నా. ఇప్పుడైతే కాయలు కోయడానికి వచ్చాము. ప్రతిరోజు అయితే మేము నిమ్మకాయలు కోసేటప్పుడు ఇట్లాగే చేస్తాము. ఇప్పుడైతే అందరూ వస్తున్నారు. అది అట్లా కర్రలతో అయితే కాయలు కోస్తాము. చూడండి ఒకసారి ఎలా కోస్తామో. చాలామందికి తెలిసి ఉండదు. చాలామంది అడుగుతుంటారు ముళ్ళులు ఉంటాయి కదా ఎలా కోస్తారని. దాంట్లో కర్రలతో అయితే కోస్తాము. చూసేయండి. కాయలన్నీ అయితే అట్లాగే కోస్తాము. తర్వాత కొంతమంది అయితే ఏరుతుంటారు కాయలు బకెట్లతో. కాయలు అయితే ఏరి బకెట్లకి వేసి గోతాలకు పోస్తారు. నేను తీసుకొచ్చి అయితే అట్లా అన్నీ రాసి పోస్తా. కాయలు అయితే ఈసారి అన్నీ మంగొచ్చాయి, ఏం బాగలేవు కాయలు మాత్రం. చూడండి, ఇక అట్లా ఏరుతుంటారు. లాస్ట్లో అయితే అందరం ఏరుతాము. అన్నానికి వచ్చే ముందుగా అయితే అందరం ఏరుకొని వస్తాము మిగిలిపోయినాయి. ఇప్పుడైతే అందరం ఏరుతున్నాము. ఇప్పుడైతే ఇంకా అన్నానికి వచ్చేస్తున్నాం. ఇదైతే మధ్యాహ్నం అన్నానికి వచ్చే ముందుగా
ఎందుకని ఎట్టుంటావు
లాస్ట్లో అందరం మిగిలినవి తీసుకొని వస్తాము.
ప్రమిళ?
ఇది చూడండి, అందరం అయితే వచ్చేసినాం. కాయలన్నీ అక్కడ పోసేసి అన్నం అయితే తింటున్నాం.
తెల్లగుందని కాలు పడమంటావా?
ఇప్పుడైతే అన్నం తింటాం. మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత మళ్ళీ కాయలు అయితే గ్రేడింగ్ ఉంటుంది.
దానికి ఒక ముద్ద పెడతావు.
కాయలు అయితే మొత్తం మంగులు మంగులు పచ్చి పచ్చి పండి పండి మొత్తం గ్రేడింగ్ అయితే చేయాలి.
పచ్చికాయ ఇదిగో ఈ కాయ ఒక బకెట్కి, మంగుకాయ ఒక బకెట్కి, మిగతాయన్ని ఓ బకెట్కి.
ఇప్పుడైతే కాయలు గ్రేడింగ్ చేస్తున్నాం. అవి మధ్యాహ్నం వరకు అయ్యి మధ్యాహ్నం నుంచి మళ్ళీ కోసిన కాయలు ఆ పట్ట మీద ఉండే పండుగాయలు ఏరినాము. ఇవి సాయంత్రం అయితే గోతాలో పోసి పెట్టేసినాం. ఆటో వచ్చేసింది. ఆటోలో అయితే వేసుకుంటున్నారు. ఇక చూడండి, మొత్తం పద్నాలుగు బస్తాలు అయినాయి. ఇంకా తర్వాత నేనైతే బర్రెల దగ్గరికి వెళ్ళిన. ఇంకా బర్రె నన్ను చూసి వస్తుంది పాలు పిండడానికి అయితే బర్రె వస్తుంది పాలు.